హలో అండి, తోటకూర వేపుడు అసలు ఇది అంటూ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఆకుకూరలు ఇష్టంగా తినే వాళ్ళకి ఇది చాలా సూపర్గా ఉంటుంది. అది కూడా అమెరికాలో చాలా అందంగా అనిపించింది నాకు ఆ తోటకూర. ఇండియాలో కూడా దొరుకుతుంది కానీ ఇలాంటిది ఇంకొంచెం తేడాగా ఉంది. ఇది కొంచెం వెరైటీగా ఉంది. అక్కడ ఇంకొంచెం కలర్ వేరుగా ఉంటుంది. నెమలిపించం తోటకూర అంటారు. ఎంత అందంగా ఉందో చూసారా అసలు. కోస్తున్నప్పుడు కూడా భలే లేతగా ఉంది. ఈ కొరియన్ షాప్స్లో, ఇండియన్ షాప్స్లో దొరుకుతుంది అమెరికాలో. బాగా కడిగేసేసి ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఆకుకూర ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళకి ఈ వెరైటీ చాలా బాగుంటుంది, ఈ రెసిపీ. ఉల్లిపాయలు కొంచెం పెద్దగానే తరుక్కోండి. ఇక్కడ ఉల్లిపాయల్లో నీరు ఎక్కువ ఉంటుంది, అందుకని పెద్ద ముక్కలు కట్ చేసుకోమని చెప్తున్నాను. తోటకూర తొందరగా మగ్గిపోద్ది కదా. కొంచెం ఆయిల్ వేసుకుని ఆ దానిలో ఆవాలు వేసుకుని, ఆవాల తర్వాత రెండు రకాల పప్పులు పప్పులు కొంచెం వేసుకుంటే బాగుంటుంది కరకరలాడతా. అలాగే జీలకర్ర ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ కొంచెం పెద్దగా ఎందుకు కట్ చేయమంటున్నానంటే తోటకూర ఉడికిపోయి, ఇది మనకైతే ఇండియాలో అయితే సన్నగానే కోసేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ ఏంటంటే మరీ మెత్తగా అయిపోద్ది ఇక్కడ నీరు ఎక్కువ ఉండి, అందుకని పెద్ద ముక్కలు కట్ చేసుకోమని చెప్తున్నా. ఇది పెద్ద ముక్కలు ఇలా కట్ చేసుకుని కొంచెం వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసేసి, ఇప్పుడు మనం ఆకుకూర మాత్రం సన్నగానే తరుక్కోండి. ఇది సన్నగా తరిగితే మనకు చక్కగా ఉడకటం అలా ఉంచి కలుపుకునేటప్పుడు కూడా గుజ్జుగా వచ్చి బాగుంటుంది. ఈ తోటకూరనంతా ఇలా వేసేసుకోండి. ఇది ఎక్కడ తోటకూర అయినా చేయటం మాత్రం ఇదే పద్ధతి. కొంచెం సేపు ఇలా తిప్పేసి మూత పెట్టండి. ఇందాక చూడండి ఎంత ఎక్కువ ఉందో, మగ్గిపోయి చాలా తగ్గిపోయింది. అందుకని ఉప్పు కొంచెం మగ్గిన తర్వాత వేసుకోండి. ముందే వేస్తే నీరు వచ్చి మెత్తగా అయిపోద్ది తోటకూర. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకోండి. అంత తోటకూర వల్ల ఒక్కసారి ఎంత తగ్గిపోయిందో చూసారా. అందుకే ఎక్కువ తోటకూర వేపుడు తింటే మనకు తోటకూర ఎక్కువ వెళ్తుంది. పప్పులో వేసుకున్నప్పుడు ఎంత ఎక్కువ వెళ్ళదు ఆకుకూర. అందుకని అప్పుడప్పుడు పప్పులో వేసుకోవాలి, అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకున్నా బాగుంటుంది. ఇలా ఈ పొడి వేయండి, చాలా సూపర్గా ఉంటుందండి. వే వేయించిన శనగపప్పు అంటే ఇడ్లీ పచ్చడి చేసుకునే శనగపప్పు, కొంచెం జీలకర్ర, చాలా కొంచెంగా ఎండు కొబ్బరి వేసుకోండి. మిక్సీని పల్స్లో పెట్టి తిప్పుకోండి, మరీ మెత్తగా కాకుండా. ఇలా అయిపోయిన తర్వాత మీకు కావాల్సిన కారాన్ని, మీ రుచిని బట్టి కారాన్ని, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అది మీకు ఇష్టమైతే వేసుకోండి వెల్లుల్లి రెబ్బలు. ఇలా కలిపేసేసి ఇది కూడా అంతే పల్స్లో పెట్టి ఒకసారి తిప్పితే చాలండి. వెల్లుల్లిపాయలు మెత్తగా అవ్వకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ కూర ఎంతవరకు అయిందో చూద్దాం. ఇది అయిపోయింది, మెత్తగానే అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పొడి అంతా ఒకసారి వేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా మీకు ఇందా చెప్పాను ఎండు కొబ్బరి ఎందుకు ఎక్కువ వేసుకోవద్దన్నానంటే నూనె ఎక్కువ వచ్చేసి మరీ కూర ముద్దలాగా ఉంటుంది. ఒకవేళ ఎండు కొబ్బరి లేదు అనుకోండి, పచ్చి కొబ్బరి తురుము వేసేసుకోండి. ఎక్కువ మాత్రం వేయొద్దు, కొబ్బరిని డామినేట్ చేయకూడదు. మనకి తోటకూరని కొబ్బరి డామినేట్ చేయకూడదు. ఈ పొడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా ఇష్టంగా తింటారు. రసం సాంబార్లోకి సైడ్ డిష్గా కానీ, మామూలుగా రైస్లోకి, చపాతీలోకి కానీ తినేయొచ్చు. అసలు మామూలు డైట్ చేసే వాళ్ళకైతే అలా ఊరికే స్పూన్ వేసుకుని బౌల్లో పెట్టుకుని తినేసేయచ్చు, ఓట్స్లోను చపాతీలోను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ. చేసి ట్రై చేసి చూడండి. చేసిన తర్వాత కామెంట్స్ పెడితే మాకు ఎలా ఉందనేది తెలుస్తుంది హ్యాపీగా.